అందరికీ నమస్కారాలు.
ఉమ్,
పైసలు పడలేదా పడ్డాయా అని నాకు ఇంకా తెలియదు.
ఆ,
మరి ఇప్పుడు నేను బాగున్నా బ్యాంకు కాడికి ఊకుండా అన్నా.
ఆ, ఆ. పెన్షన్ డబ్బులు పడ్డాయా?
ఇవరకైతే పడలే.
పోయిన నెల డబ్బులు పడ్డాయా?
పెర నెల పడ్డాయి, ఈ నెలే
ఆ, ఈ నెల డబ్బులు ఇంకా పడలే.
పడలేదు.
మరి పడతాయా?
ఏమో మరి పడతాయా ఎప్పుడైనా కానీ 1 2 3.
ఎన్ని తారీఖు పడతాయి ఎప్పుడైనా మీకు డబ్బులు? 1, 2, 3. చేయి కిందికి దించమ్మా. ఇప్పుడు చెప్పు ఇక నీ ప్రాబ్లం ఏంటిది? ఇక ఈ పైసలు మంచిగా టైం పడతలేవా?
అదే మరి పైసలు పడాలి, టైంకు పైసలు పడతలేవు.
ఆ,
మరి 4000 ఇస్తానని అనే ఈ వరకు ఇయ్యపాయే.
ఆ, అవును అవును.
2 ఏళ్ళు కాబట్టే, 2 ఏళ్ళు కాబట్టే మరి ఆ గ్యాస్కు దిగుద్ది అన్నాడు.
ఆ,
అదే 1000 తీసుకుంటాడు, సొంతం ఒక్క పైసా కూడా ఇస్తలేడు.
ఆ, ఆ,
1000 మీకు మళ్ళీ పడతాయి పింఛన్లలో మళ్ళీ పడతాయి అంటే ఆ పింఛన్ కాడికి పోతే గవే 2000, అందులో ఒక్క పైసా లేదు.
ఆ, ఆ.
గవే 2000 తీసుకుంటాను.
మరి గిట్ల ఎందుకు చేస్తారు?
మళ్ళీ మరి ఎట్లా చేస్తారో తెలియదు.
మరి 4016 రూపాయలు అదే ఇప్పుడు మీకు ఎంత వస్తుంది పెన్షను?
మాకు గవే 2000, అందులో 16 రావు, పైస రాదు.
2000 రూపాయలు ఆడికి ఆడికి ఇస్తాడా?
ఆడికాడికి ఇస్తాడు.
ఎప్పుడైనా ఈ నెల నెలకి ఎప్పుడెప్పుడు పడతాయి? పోయిన నెల ఏ టైంలో పడ్డాయి?
పోయిన నెల 5 తారీఖు పడ్డాయి.
5 తారీఖు పడ్డాయా?
నెల అయినాక 5 తారీఖు.
అంటే ఇప్పుడు 30 తారీఖు 1 తారీఖు పడతాయి అని చెప్తారు కదా, అట్లా పడతలేవా?
ఇప్పుడు ఇంకా పడలేదు.
ఇవాళ రేపు ఎల్లుండి 3 రోజులలో పడతాయి అన్నట్టు డబ్బులు.
సరే పడతాయి కావచ్చు, కానీ ఇప్పుడు ఆ నెల చెప్తాను నేను.
ఆ, ఆ. ఇప్పుడు నీకు ఆ 2000 సరిపోతానయా?
5 4 5 4 4000 పెంచన్నానే ఉన్నది మాకు సరిపోక.
4000 పెంచాలని ఉన్నదా? 4000 ఇప్పుడు సరిపోతలేవు, ఎందుకంటే మందులు కానివ్వచ్చు, ఇంకా నీకు మంచిగా వీళ్ళు మీ కొడుకులు.
నేను రికాముండు కొడుకులు పెట్టుడు లేదు.
ఉమ్, ఉమ్,
మరి నాకు సరిపోతలేవు.
గట్లనే ఉంటుంది ఇక. ఎల్ల తీసుకోవాలి లోక.
అందరికీ లోకం మీద అందరూ, నేనొక్కదాన్నా అందరికీ, నేనొక్కదాన్ని అంటే నేను తెల్లారుతుందా పద మొత్తం.
అవునవును. ఉమ్, ఆ,
ఇంకా బస్ చార్జీ మంచి మంచి పడుసు పడుసోళ్ళు బస్ చార్జీ కూకుంటారు.
ఉమ్, ఆ, అవును
గిద్ద జాగా అన్ని ఇయ్యరు మా ముసలోళ్ళకు, జాగ ఇయ్యరు ఏమి ఇయ్యరు.
అవునవును.
ఇక పడుసు పోరగాళ్ళు ఉంటే ఆధార్ కార్డు
ఆధార్ కార్డు పెట్టిర్రు కదా, ఆధార్ కార్డు. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు ఇదే ఈ మళ్ళీ వచ్చే నెల నుంచి వెళ్ళి 2500 రూపాయలు వస్తాయి అంటారు కదా.
ఇక పడుసు పొలగాళ్ళను దిగేసుడు దొబ్బేసుడు, మాకే సిటీలు మీకెక్కడి అనుడు.
ఆ, ఆ, ఆ. ఇక అట్లున్నది కాలం, కాలం బాగా గిట్లయింది.
ఆడోళ్ళు కాలం కట్టున్నాయి బాగా అట్లయింది.
మరి ఇప్పుడు పెన్షన్ డబ్బులు అయితే సరిపోతలేవు ఇక.
సరిపోకనే
4016 మీకు ఎప్పుడు అంటే ఇవి పెంచుతారని చెప్పిర్రు ఎప్పుడు? ఎప్పుడు ఎవరు చెప్పిర్రు ఇది పెంచుతానని?
ఎవరు చెప్పారంటే
గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంటా?
కాంగ్రెస్ గవర్నమెంట్.
ఏమని చెప్పిర్రు? ఆరు ఆరు
ఏమని చెప్పారు, మీకు అప్పటికి మేము ఎక్కే వరకు మీకు ఇస్తాం, 4000 ఇస్తాం అన్నారు.
ఆ, ఉమ్. ఇప్పటి వరకు ఇస్తా అన్నారు కదా, మరి ఇచ్చిర్రా?
ఇయ్యలేదు.
ఇంక ఎప్పుడు?
ఇప్పుడు 2 సంవత్సరాల వాళ్ళు ఎక్కి.
2 సంవత్సరాలు ముగుస్తుంది.
ఉమ్.
2 సంవత్సరాల సంది ఓ 4 ఏ లేదు, మంచితనం ఏం లేదు.
ఏం చేసారు ఇప్పటి వరకు? మీకు ఏం మంచితనం?
గవే 2000 నాటి సంది వచ్చేటియే గవే వస్తున్నాయి.
ఉమ్.
ఇక పైసే లేదు మాకు.
అదే మళ్ళీ వీటికి బయట వస్తువులకు పెరగలేదా ఇప్పుడు?
పెరిగినాయి, నూనెకు పెరిగినాయి, ఉప్పుకు పెరిగినాయి, పప్పుకు పెరిగినాయి.
ఆ, ఆ,
ఏది కొందామన్నా కానీ 1000 కొంట పోతే మాకే సాలతలేదు ఒక్క నెలకు, ఒక్కొక్కలకు ఒక్కొక్కలకు మాతే.
ఇక అంతే అమ్మా. ఉమ్. ఇప్పుడు బయట మీ ఇప్పుడు నువ్వు కూలీ చేసుడు అంటే ఏం చేస్తావమ్మా?
నేను పోతలేను నా సాధన కప్ప. ఇప్పుడు నేను 4, 5, 6 సంవత్సరాలు నేను ఇంటికాడ ఉండబట్టి,
ఇక గట్లుంటది పరిస్థితి. మరి 4000 పెంచుతారని చూస్తారు కదా.
6 సంవత్సరాలు ఇంటికాడ ఉండబట్టి చూస్తాను. వీటికి ఆశపడి చూసుడు కానీ మాకు తినబోదా అంటే తిండికే సాలతలేవు.
ఉమ్.
ఇప్పుడు ఎవరినన్నా అడిగితే మా కొడుకులు మామూలు అడుగుతారు కానీ మాకైతే ఇచ్చే కోపే లేదు.
గట్లనే ఉంటదమ్మా. ఇక గంతే అమ్మా.
చెప్పుకుంటే కూడా ఏ ముసలిది గిట్ట చెప్పుతుంది అని అంటారని అది కూడా కొద్దిగా ప్రాబ్లమే కదా.
ఆ, అవును. ఉమ్.
చూసినవా?
చూసేటోళ్ళు ఇగో జనాలు చూస్తారు నిన్ను.
చూస్తారు, చూడరా?
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చూస్తారు.
సబ్స్క్రైబ్.
సబ్ నాకు అత్తలేదు.
<laughs> ఆ, గంట కొట్టుర్రు అని చెప్పు, గంట.
గంట గంట కొట్టుర్రి సారు, గంట కొట్టుర్రి.
<laughs> ఆ, ఓకే. ఇంకా ఇంకా నీ ప్రాబ్లం ఏంటి?
ఓకే. ఇక ఏమన్నా ఇక నా ప్రాబ్లం నాకు వచ్చేది గట్లా. ఇక మరి గుడ్డోళ్ళు ఉండ్రి, గులాబోళ్ళు ఉండ్రి, వాళ్ళు కూడా బతకాలి బిడ్డ మనతోటి అట్టు వాళ్ళు కూడా బతకాలి, అందరికీ బతకాలి.
అవును అవును, అందరు మాట్లాడాలి అందరికి. ఉమ్. ఇప్పుడు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు మన లెక్క.
ఇక మొన్నగా మా అవ్వగారింటికని పోతే ఒక్కరికి ఇంత జాగియలేదు, నన్ను కిందనే దెబ్బిర్రు.
ఆ,
సపడే కూకున్నా,
ప్రజాపాలన బస్సు. ఆ, ఇప్పుడు బస్సు ఆర్టీసీ బస్సులల్లా సందిత్తలేరు.
ఆనే కూర్చున్నా బస్సు సందిత్తలేరు.
మరి ఇప్పుడు సీట్ల ఆడవాళ్ళ
ఏ నువ్వు ముసల్దాన్ని రాకుంటే ఏంది, దిగు అని, దిగు అని చెప్పి ఇద్దరు గట్లా గంతే గంతే.
ఫ్రీ బస్ అని చెప్పి ఇట్లా చేసారు. వాళ్ళు ఉంటే ఎంత, లేకుంటే ఎంత కదా. ఉమ్.
ఇక సపరేకనే మళ్ళీ నా కొడుకు ఫోన్ చేపించిన,
ఆ పైసలు పెట్టి ఈ నెల నెలకు 2500 రూపాయలు ఇది కాకుండా ఇంకా మంచి మంచి చేస్తే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉండు అట్టలేదు కిరాణి అది ఏమిటికి వచ్చినట్టు?
ఇవి అక్కెర్రాని ఎవరికి యూజ్ అవుతున్నాయి? అంత యూజ్ లేదు. అవును, ఎవరికన్నా యూజ్.
సబ్బండ వర్ణం పోతారు కానీ ఏమిటికి వచ్చినట్టు? పడుసు పోరగాన్లు అద్దాయే, ముసలోడు అద్దాయే, ముసలిది అద్దాయే, ఎక్కడికో ఎక్కడికో పోయేస్తారు వాళ్ళు, బాగా లాగం తెంగిర్రు.
అవును. ఆ, అవును అవును అవును
ఢిల్లీకి కలకత్తాకు పోయి తిరిగి వస్తారు.
అవును.
అది జరనా?
ఆ,
వాళ్ళకు పైసలు లేవా సాతనైన వాళ్ళకు?
పైసలు ఎందుకులే ఉన్నాయి సాధారణ వాళ్ళకి ఇప్పుడు ఎంతమందికి లేవు ఏం కదా.
కాదా మరి?
అవును. ఇక నెల నెల పెన్షన్ డబ్బులు పడతాయి అమ్మా.
పడాలే బిడ్డ, పడితేనే వాళ్ళకు పుణ్యం ఉంటుంది.
ఉమ్, ఉమ్.
తలుచుకుంటాం పెద్ద మనుషులం. అయ్యా
ఇప్పటికైతే మరి 4000 రూపాయల కోసం మీరు ఎదురు చూస్తారు కదా.
ఎదురు చూస్తున్నాం.
4000 అంటే 4 ఏళ్ళు చూపెట్టి ఇగో ఇట్లా. ఇగో ఈ పైసలు వస్తే చాలుతాయా ఇంట్లో?
చాలు అన్నీ ఒకదాని చాలు, సరిపోతాయి చాలు.
ఈ నీ ఒక్కదానివేనా? అన్నిటికైతే సరిపోతాయి కదా. ఇప్పుడు మా వాళ్ళకి 10,000 అయినా సరిపోతారు ఒక్కొక్కరు అంటారు బయట.
మరి కాదా? మా మందం చాలు, ఇంకా బాగా ఎందుకు ఆపచ్చన?
అవును అవును, అందరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి.
అందరు బతకద్దా? అందరు బతకాలి, అందరం మంచిగా ఉండాలి, అందరం బతకాలి.
అవును,
లోకం అన్నందుకు మనం ఒక్కలం నేను ఒక్కదాన్ని బతికితే కాదు, ధర్మ పద మొత్తం పద బతకాలి, అందరూ చల్లగా ఉండాలి, అందరం కడుపుండా తినాలి.
అది గర్వం అంటారు. ఉమ్, ఉమ్, ఉమ్. గట్లుండాలి.
తలుచుకుంటాం.
అవును
ఇచ్చేటాయనను కూడా ఆయన కడుపు చల్లగా ఉండి ఆయన వాళ్ళనే నేను పైకి వచ్చినా ఇక్కడ బువ్వ తింటాన్నా అనుకుంటా గట్ల.
అవును. ఆ, ఇప్పటికైతే ఈ 2000 4000 ఎప్పుడు పెంచుతారని చూస్తారు అందరూ ప్రజలంతా కూడా.
చూస్తున్నాం అందరూ ప్రజలు మొత్తం. మేమే అనుకుంటాం అక్కడక్కడ కూర్చుండి ముసలోళ్ళం ముసలోళ్ళము చింతల కాడ,
ఆ. ఏమయ్యాక మీరు ఎట్లా మాట్లాడుకుంటారమ్మా?
ఇక చింతల కాడ కూకుండి అని కడుపు చల్లగుండా ఇవాళకి ఇయ్యపాయ, పడత పడతానన్న ఇవాడ వడపాయ, నాలుగు వచ్చు కదా మనకు మంచిగా ఉండు, నాలుగు వచ్చు కదా మనకు మంచిగా ఉండు అనుకుంటాం.
ఆ, ఆ, అవును. ఉమ్, ఉమ్. అట్లనే ఉంటుంది.
ఇంకంతే.
ఇప్పటికే 6 గ్యారెంటీలు ఇచ్చిండు కదా, 6 గ్యారెంటీలు ఎన్ని? ఇప్పుడు ఉచిత కరెంటు బిల్లు కడతారా? కరెంటు బిల్లు కడతారా మీరు?
ఇక ఏది కట్టలేదు ఇవాళ,
కట్టలే. ఇంకా మీకు ఏమేమి వస్తాను ఇప్పుడు?
కట్టలేదు.
ఈ సన్న బియ్యం ఇస్తాను కదా అందరికీ, మీకు వచ్చినాయి బియ్యం?
అందరికి ఇచ్చిండు, ఇచ్చిన నాకు 6 కిలోలు నా ఒక్కదాని పొలానికి చాలని ఊకున్నవి.
6 కిలోలు వచ్చినాయా? 6 కిలోలు సరిపోతాయి మరి?
సరిపోతాయి చాలు, చాలు మంచిగా చాలు.
మంచిగా అందరికి ఇస్తాండి. ఇది అయితే ఒకటి మంచి పని చేసిండారు.
ఇది ఒకటి మంచి పని చేసిండు, అవి చాలు, అవి చాలు.
ఇంకా అన్ని కూడా ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది.
కానీ ఇవి వచ్చు కదా మంచిగా ఉండు. నూనెకు ఉప్పుకు పప్పుకు ఇంత నూనె బొట్టు తెచ్చుకునుడు, చక్కెర తెచ్చుకునుడు.
ఎంత ఇప్పుడు నూనె ప్యాకెట్కి ఎంత ఉన్నదమ్మా రేటు?
ఇక 60 ఉన్నది కిలోకు, 160 రూపాయలు ఉన్నది కిలోకు.
నూనె ప్యాకెట్కి ఒకప్పుడు ఎంత ఉండే అమ్మా?
ఒకప్పుడు 90 రూపాయలు, 90, 90, 900, 800 గిట్ల ఎక్కువ తక్కువ.
90 రూపాయల నుంచి 89, 99, 100 రూపాయలు అట్లా లేకపోయేదా? 800 ఆహా ఇట్లా కాదమ్మా, 80 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు కూడా మొన్నటి ఉండే, మళ్ళీ ఇప్పుడు గంతగానం పెరిగింది నూనె ప్యాకెట్కి, బాగా పెరిగినాయి.
80 రూపాయలా గట్ల మొన్నటిదాకా ఉండే. బాగా పెరిగింది బిడ్డ ఇప్పుడు.
చక్కెరకైనా నిత్య అవసరాలకి వీటికైనా కూడా
అన్నిటికన్నీ బాగానే పెరిగినాయి.
ఇక అన్నిటికీ పెరిగినాయి, ఇక అట్లనే ఉంటుంది.
అవు, అన్నిటికీ బాగానే పెరుగుతాయి, పెరిగినాయి, పెరిగింది.
కల్తీ బాగా పెరగలేదా లోకంలో? కల్తీ ఇప్పుడు కాలుష్యం.
కల్తీ బాగానంటే బాగా కల్తీ బాగా.
తిండిలో కూడా ఎట్లున్న తిండి, తిండ్ల విషయంలో కూడా.
తిండి కూడా బాగానే, ఏం లేదు, ఎట్టలేదు అది.
ఇక పెన్షన్ మీ ప్రజలందరూ చూస్తారు, ఇక దండం పెట్టి ఇట్లా నమస్కరించు.
నమస్కారం.
నీ పేరు చెప్పమ్మా.
నమస్కారం. నా పేరు దారలక్ష్మి.
దార లక్ష్మి. ధన్యవాదములు అని చెప్పమ్మా.
ధన్యవాదాలు.
మళ్ళీ కలుసుకుందాం.
మళ్ళా కలుసుకుందాం. ధన్యవాదాలు.